జయం చిత్రంతో మంచి పాపులర్ అయిన ప్రముఖ సినీ నిర్మాత, ఎడిటర్ మోహన్ రెండవ కుమారుడు రవి. జయం చిత్రం తర్వాత ఆయన పేరు జయం రవిగా మారిపోయింది. అయితే ఇటీవల తన భార్య ఆర్తికి రవి విడాకులు ఇస్తున్నట్లు ప్రకటించారు. దీంతో వారి పదహైదేళ్ల వైవాహిక జీవితం త్వరలోనే ముగియనుంది. అయితే ఈ విడాకుల ప్రకటనను ఆమె తీవ్రంగా ఖండించారు. ఈ విడాకుల గురించి తనకు తెలియదని ప్రకటించారు. దీంతో జయం రవితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు తీవ్ర నిరాశకు లోనయ్యారు. ఈ క్రమంలో జయం రవి విడాకుల ప్రకటన వెనుక అసలు కారణాన్ని తమిళ ఇన్వెస్టిగేషన్ మ్యాగజైన్ నక్కీరన్ వెల్లడించింది. బెంగళూరుకు చెందిన సింగర్తో జయం రవికి రిలేషన్ ఉందని, భార్యాభర్తల మధ్య విభేదాలకు అదే కారణమని పేర్కొంది. దీనికి తోడు ఆ సింగర్తో కలిసి రవి వెకేషన్ కోసం గోవా వెళ్లడం వారి మధ్య విభేదాలను మరింత రాజేసిందని వివరించింది. ఆ సింగర్ గోవాలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినందుకు జూన్లో జరిమానా కూడా చెల్లించిందని పేర్కొంది. అదే సమయంలో అదే కారు ఓవర్ స్పీడ్కు జయం రవి కూడా జరిమానా చెల్లించాడని తెలిపింది. ఆ కారును గతంలో సింగర్ ఉపయోగించిందని వివరించింది. దీనిని బట్టి వారిద్దరి మధ్య రిలేషన్ ఉందని అర్థమవుతుందని పేర్కొంది. రవితో సమస్యను పరిష్కరించుకోవాలని ఆర్తి ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయిందని నక్కీరన్ రాసుకొచ్చింది.